నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
సంఘ సంస్కర్త, కుల వివక్షపై పోరాడిన యోధుడు, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. శుక్రవారం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ హస్మత్పేట్ బోయిన్ చెరువు బతుకమ్మ కుంటలో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్ద నరసింహయాదవ్ జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే సేవలను కొనియాడారు. ఆయన ఆశయాలను, ఆదర్శాలను ప్రతి ఒక్కరికి తెలిసేలా కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక ప్రతినిధులు మక్కల సత్యనారాయణ, మట్టి సీను, పోచయ్య, వాసు యాదవ్, నాగేష్ ముదిరాజ్, రాజు గౌడ్, ఐలేష్, సరోజాదేవి, బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ నరేందర్ గౌడ్, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, మాజీ councillor Makkala Narsing, Malkajgiri B J Y M district convener Makkala Narsingarao, general secretary Harinath, senior నాయకులు కర్రజంగయ్య, రాజు యాదవ్, మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ మన్నె ఉదయ్ యాదవ్, ఖాదీర్ బాయ్, సాదిక్ బాయ్, మీరాజ్ బాయ్, బాబా, పిట్ల రాజు ముదిరాజ్, వీరయ్య, ఉదయరాణి, ఖాదీర్, శ్రీకిషన్, మక్కాల అశోక్, కనకరాజు యాదవ్, పిట్లరాజు, శ్రీనివాస్ రెడ్డి, బీజేపీ జిల్లా నాయకులు మక్కల నరసింహరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
మహాత్ముడా ఓ మహాత్ముడా, మహాత్ముడా ఓ మహాత్ముడా, చదువుల సారం ఎరిగినవాడ, మనువుల మర్మం దునిమినవాడ, చదువుల సారం ఎరిగినవాడ, మనువుల మర్మం దునిమినవాడ, జ్యోతిబా పూలే మా జ్యోతిబా పూలే, జ్యోతిబా పూలే మా జ్యోతిబా పూలే. సమానత్వమే మానవత్వము, సామాజికమే నీతి న్యాయం. సమానత్వమే మానవత్వము, సామాజికమే నీతి న్యాయం. మూఢత్వంపై అజ్ఞానంపై మడమ తిప్పని అక్షర సమరం. జ్యోతిబా పూలే మా జ్యోతిబా పూలే, మహాత్ముడా ఓ మహాత్ముడా, మహాత్ముడా ఓ మహాత్ముడా.
నా పేరు పోచయ్య. ఇక్కడ కట్ట మీద జ్యోతిరావు పూలే జయంతి ఘనంగా జరుపుకున్న జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే, మా కార్పొరేటరు మరియు మా బీసీ కుల బంధువులు అందరూ కూడా వచ్చి సహకరించినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు మాకు అన్న ఈడ ఫోటో పెట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మేము నివాళులు అర్పిస్తున్నాము మా జ్యోతిరావు పూలే గారికి. నెక్స్ట్ టైం విగ్రహమే కావాలంటే తక్షణమే నేను దగ్గరుండి పెట్టిపిస్తా, విగ్రహానికి దాతగా నేను కూడా ముందుకొచ్చి నేనే పెట్టిస్తా అని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పడం మాకు చాలా సంతోషకరం. ఇదే తరాలో ఏదైతే మా కవితక్క ఎక్కడైతే అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టమని అంటున్నారో దానికి ఫస్ట్ హైదరాబాద్లో మేమైతే తెలిసి మేమే అనుకుంటున్నాం, ఇంకెక్కడెక్కడ ప్రోగ్రాంలు ఉన్నాయో తెలియదు. ఫస్ట్ ఫోటో పెట్టి మా వన్ వన్ నైన్ డివిజన్లో మా one one nine division B C నాయకులు అందరం కలిసి ఇవాళ జ్యోతిరావు పూలే గారి జయంతి ఘనంగా జరుపుకున్నాం. నెక్స్ట్ టైం విగ్రహంతో ఇంకా మంచిగా జరుపుకుంటామని మీకు తెలియపరుస్తున్నాం.
అరే వన్ వన్ అరే వన్ వన్ నైన్ డివిజన్లో బీసీ కమిటీ ఏమైనా ఏర్పాటు చేసారా?
బీసీ బీసీ ఏదైతే ఇప్పుడు బీసీ నినాదము ప్రజల్లో బాగా ఉధృతంగా వస్తుందో దానికి మేము కూడా సహకరించి మేము కూడా ముందుకు వచ్చినాం. ఇది ఫస్ట్ టైం. ఇంకా నెక్స్ట్ విగ్రహానికి మేము మంచి కమిటీ వేసుకొని దానికి అందరం సహకరించుకొని జయప్రదం చేసుకుంటాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.